Hello, welcome back to my channel Nayomi talks. చాలా రోజులైంది కదా మీ అందరినీ చూడడం, పలకరించడం, నాకు చాలా సంతోషంగా ఉంది. గుడ్ మార్నింగ్. మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నాను. చూసారా వాతావరణం ఎంత బాగుందో. నాకు చాలా చాలా ఇష్టమైన పనుల్లో మార్నింగ్ వాకింగ్ నాకు చాలా ఇష్టం. అది శీతాకాలం అంటే మరీ ఇష్టం నాకు. చూడండి ఎంత మంచుతో ఎంత నిర్మానుష్యంగా ఉందో వాతావరణం. ఇది నా మార్నింగ్ వాకింగ్ అన్నమాట. ఈ మధ్య డైలీ మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నాను. చూసారా మంచు ఎంత బాగుందో, చక్కగాని ఎక్కడో ఊటీలో ఉన్నట్టుగా ఉంది కదా. మార్నింగ్ వాకింగ్ చేసేసి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినప్పటికీ మేము ధాన్యంది ఉంటుంది కదా, అది కట్టాము. దానికోసం ప్యారెట్స్ వచ్చినాయి. నేను వీడియో తీస్తున్నా అనేసి ఎగిరిపోయినాయి. నెక్స్ట్ వచ్చి చూసారా ఎంత బాగున్నాయో పువ్వులు అవి కూడాను, అడీనియం పువ్వులు అన్నమాట. నాకైతే చాలా ఇష్టం. వాటర్ పోయకపోయినా చక్కగా పూలు పూస్తాయి. నెక్స్ట్ నేను బుక్ చేసా, దేంట్లో, అమెజాన్లో. ఏమిటిది, మనము కందిపప్పు మినప్పప్పు అన్నీ కలిసి ఒకే బాటిల్లో వేసుకునే విధంగా ఉండే విధంగా తీసుకోవడానికి చాలా ఈజీగా ఉండే స్టోరేజ్ బాక్స్. ఇది అమెజాన్లో ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అన్నీ కూడా ఒకే చోట ఉంటాయన్నమాట. చూడండి, ఎర్రకందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు అన్నీ వేసుకున్నానా. ఇవి తీసుకోవడం కూడా చాలా ఈజీ. కింద చిన్న బాక్స్ ఇచ్చాడనమాట. ఇదిగో ఈ విధంగా మనకి రొటేట్ అవుతుందన్నమాట. ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి ఏ పప్పులు కావాలంటే ఆ పప్పులు తీసుకోవచ్చు. ఇక్కడ కింద చిన్న బాక్స్ ఇచ్చారు కదా, ఇందులోకి మనకి ఎంత అయితే కావాలో అంత తీసుకుని మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, తీసుకోవడం చాలా ఈజీగా ఉంది కదా. ఇది వచ్చి నేను అమెజాన్లో తీసుకున్నాను అనమాట. కొత్తగా నా కిచెన్లోకి చేరిన స్టోరేజ్ బాక్స్. నెక్స్ట్ వచ్చి ఈరోజు నేను ఏం వంట చేశాను అనుకుంటున్నారు? చాలా స్పెషల్ కర్రీ తయారు చేశాను. ఏమిటో తెలుసా? మటన్. ఇది చూసారా వంకాయ ఎంత పెద్దగా ఉందో, ఎలిఫెంట్ వంకాయ అన్నమాట. దానిలో గోంగూర కాంబినేషన్తో మంచి అదిరిపోయే muttoncurry తయారు చేశాను. ముందుగా గోంగూరని శుభ్రంగా కడుగుకుని మట్టి పాత్రలో చేస్తున్నాను చూసారా, ఎందుకంటే ఇది పులుపు కదా, అందు గురించి మట్టి పాత్రలో అయితే మనకు బాగుంటుంది. కెమికల్స్ అవి ఏమి ఉండకుండా చక్కగా ఉడుకుతుంది అనేసి పసుపు పచ్చిమిర్చి వేసి అది ఉడికించుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఈ వంకాయ చూసారా, ఇది వచ్చి మనకి ఒరిస్సా వంకాయ అన్నమాట. ఎంత పెద్దగా ఉందో నిజంగాను, ఎంత లేతగానే ఉంది.
నేను ఇప్పుడు తయారు చేస్తున్న గోంగూర మటన్లోకి ఈ వంకాయను కూడా వేసాను అనమాట. ఎందుకంటే పులుపు అంతగా ఉండకుండా ఉండడానికి ఈ వంకాయ వేసాను. నెక్స్ట్ పక్కన మటన్ కర్రీ తయారు చేసుకుంటున్నాను. ముందుగా మసాలా దినుసులు వేసాను. అది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసి కాసేపు నీరంతా పోయేంత వరకు ఉడికించుకున్నాను. నెక్స్ట్ పక్కన మగ్గుతుంది కదా ఈ వంకాయ, గోంగూర, పచ్చిమిర్చి వీటిని బాగా కలియబెట్టుకుంటూ పక్కన మటన్ కర్రీ కూడా చూసుకుంటూ రెండు ఒకేసారి చేస్తున్నాను అనమాట. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. మటన్ గోంగూర చాలామంది ఇష్టం చాలామంది ఇష్టంగా తింటారు ఈ మటన్ కర్రీ. నిజంగా ఈ గోంగూర మటన్ బాగుంటుంది, కాకపోతే కొంచెం స్పెషల్గా ఉంటుందని మనం వంకాయను కూడా చేర్చి తయారు చేస్తామన్నమాట. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం వేసుకొని తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మనం ఇది బాగా నీరంతా ఇంకిపోయేంత వరకు మటన్కి ఉప్పు కారం పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మన పక్కన ఉడుకుతున్న గోంగూర వంకాయని ఒకసారి పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలన్నమాట. ఇప్పుడు సగం ఉడికి మటన్ని గోంగూరలో కలిపేసి బాగా ఒకసారి ఉడికించిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడం అంతే. సూపర్ ఉంటుంది మరి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా మటన్ గోంగూర వంకాయ సూపర్గా ఉంటుంది. నిజంగా ఒకసారి ట్రై చేయండి. దాంట్లో నేను బగారా రైస్ తయారు చేస్తాను అనమాట. ఈ బగారా రైస్ కాంబినేషన్లో మనకి మటన్ గోంగూర వంకాయ కాంబినేషన్తో అద్దరిపోయే లంచ్ రెడీ అయిపోయింది. ఇదండి ఈరోజు వచ్చి నేను తయారు చేసిన మటన్ వంకాయ గోంగూర. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. నా నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చి గోల్డ్ జ్యువెలరీతో మీకు ముందుకు మరొకసారి మంచి వీడియోతో వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. ఈ టేస్టీ టేస్టీ మటన్ గోంగూర వంకాయ కర్రీని ఆస్వాదించండి. Bye, see again.